నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అనుష. ముందుగా ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో అమరులైన పోలీస్ కుటుంబాలకు లక్ష రూపాయల ఆర్థిక సాయం, హోంమంత్రి అనిత. ఆంధ్రప్రదేశ్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం కసరత్తు, త్వరలోనే వెలువడనున్న నోటిఫికేషన్. పంజాబ్లోని స్వర్ణ దేవాలయంలో కాల్పులు, శిరోమణి అకాలీదళ్ అధ్యక్షుడిపై హత్యాయత్నం. పంజాబ్ గోల్డెన్ టెంపుల్లో కాల్పులు జరిగాయి. శిరోమణి అకాలీదళ అధ్యక్షుడిపై హత్యా ప్రయత్నం జరిగింది. గబ్బర్ సింగ్ కాల్పులకు దుండగులు ప్రాణభయంతో బయటపడ్డారు. కర్లపాలెం జాతీయ రహదారి డ్రైనేజీ పక్కనే ఉన్న మట్టిని క్రెయిన్ సహాయంతో కొందరు రహదారి మళ్లించి అమ్ముకుంటున్నారు.
ఇదేమిటి అని ప్రశ్నించగా, నా మిల్లు ముందు ఉన్న మట్టి నా ఇష్టం, నేను అమ్ముకుంటాను అంటూ చెబుతున్నారు. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
ఈరోజు డిసెంబర్ ఐదు ప్రపంచ నేల దినోత్సవం.
సమస్త ప్రాణకోటికి జీవనాధారమైన నేల క్రమేపీ విషమిల్లుతుంది. విచక్షణ రహితంగా రసాయన ఎరువుల వాడటం, ఇతర కాలుష్యాల కారణాల ప్రభావంతో సారం కోల్పోతుంది. ఇది మానవ మనుగడపై తీవ్ర ప్రభావం చూపే ప్రమాదం ఉంది.
పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ప్రభుత్వం త్వరలోనే నోటిఫికేషన్ విడుదల చేయనుంది.
మెగా డిఎస్సిల పన్ను ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసింది. ఆ ప్రకారము అభ్యర్థులు పరీక్ష కోసం సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఏపీ మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మైనారిటీలకు ఉచిత డిఎస్సి శిక్షణ ఇస్తూ ఉండగా, ఇప్పుడు గిరిజన అభ్యర్థుల కోసం గిరి ప్రతిభ ఉచిత డిఎస్పి కోచింగ్ సెంటర్ ప్రారంభమైంది.
కేసీఆర్ కు మరో బిగ్ షాక్ తగిలింది.
టీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావును పోలీసులు అరెస్టు చేశారు.
ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషా చేయకంటున్నాను. ఈ కానిస్టేబుల్ ఈ కానిస్టేబుల్ తమాషాలు చేయకంటున్నాను. ఇంతకంటే ఎక్కువ చేయకని ఒక కానిస్టేబుల్ నన్ను బెదిరిస్తున్నాను. నన్ను నేను సిన్సియర్ కోఆపరేట్ చేస్తుంటే ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషాలు చేయకంటే అవే నువ్వు constable.
Pushpa two premiere show అభిమానుల సందడి మధ్య ప్రదర్శించారు. పుష్ప టూ ప్రీమియర్ షోలో అభిమానులు కేరింతలు కొడుతూ ప్రీమియర్ షోను ఆనందించారు. ఆంధ్రప్రదేశ్లో అమరులైన పోలీస్ కుటుంబాలకు లక్ష రూపాయలను ఇవ్వనున్నట్లు హోంమంత్రి అనిత తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో విధి నిర్వహణలో ప్రమాదవశాత్తు ఆకస్మికంగా అనారోగ్యంతో ప్రాణాలు కోల్పోయిన పోలీస్ కుటుంబాలకు అందించి తక్షణ సహాయాన్ని కూటమి ప్రభుత్వం మూడు రెట్లు పెంచిందని హోంమంత్రి అనిత తెలిపారు. వారి అంతిమ సంస్కారాల కోసం అందించే ఇరవై ఐదు వేల సహాయాన్ని లక్ష రూపాయలకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేశారు.
దక్షిణ కోస్తా ఆంధ్ర జిల్లాల్లో అరేబియా సముద్రంలో కొనసాగుతున్న అల్పపీడనం ప్రభావం వలన డిసెంబర్ ఎనిమిది వరకు వర్షాలు కురవనున్నాయి.
మొన్న బంగాళాఖాతం నుంచి అరేబియా సముద్రంలోకి వెళ్లిన బెంగాల్ తుఫాను ఇప్పుడు అరేబియా సముద్రంలో అల్పపీడనంగా కొనసాగుతుంది. దక్షిణ కోస్తా ఆంధ్ర, రాయలసీమ జిల్లాల మీదుగా మరో మూడు నాలుగు రోజుల పాటు దీని ప్రభావం ఉంటుంది.
పట్నంలోని బాలకృష్ణపురం బీబీసీ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన రాములమ్మ కట్టెల పొయ్యిపై నేటి బిర్యానీ షాపును బాపట్ల నియోజకవర్గం మాజీ ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్ ప్రారంభించారు.
రాములమ్మ కట్టెలపై నేటి బిర్యానీ షాపును బాపట్ల పట్టణంలోని బాలకృష్ణాపురం ఒకటవ లైన్లో ప్రారంభించారు.
అలిపిరి టోల్ ప్లాజా వద్ద డాన్స్ చేసిన పూజిత వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండడంతో నన్ను క్షమించమని ఆమె సోషల్ మీడియాలో క్షమాపణ కోరారు.
శ్రీవారి భక్తులు తనను క్షమించాలని ఇన్స్టాగ్రామ్ పేజీలో యువతి తన బాధను విన్నవించుకున్నారు.
వెంకటేశాయ. టీటీడీ యాజమాన్యం అందరికీ మరియు టీటీడీ చైర్మన్ గారికి నా నమస్కారం. ఏదో తెలిసో తెలియకుండా నా తప్పు తప్పు చేశాను. నాకు తెలీదు ఇలా చెడ్డగా వెళ్తుంది అనేసి. ఏదో క్లైమేట్ బాగుంది కదా, ఆ రీల్ ట్రెండింగ్ లో ఉందని అలా చేసేసాను. ఇంకోసారి ఈ తప్పు చేయనని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. దయచేసి ఈ తప్పును క్షమించండి. ఇంకెప్పుడు ఇలా చేయను. నన్ను చూసి ఎవరైనా అలా చేయాలనుకుంటున్నా దయచేసి అలా చేయకండి, అలా తప్పు చేయకండి నన్ను చూసి. ఇంకోసారి ఇది చేయనని నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. దయచేసి నన్ను క్షమించండి. ఓం నమో వెంకటేశాయ.
జిల్లా ఎస్పీ తుషార్ డ్యూటీ ఆదేశాలతో బాపట్ల పట్టణ సిఈ అనుమతి జానీ ఆటో డ్రైవర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు.
ఈ సందర్భంగా కౌన్సిలింగ్లో సీఐ మాట్లాడుతూ ఆటో డ్రైవర్ తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని అన్నారు. డ్రైవింగ్ సమయంలో యూనిఫామ్ తప్పకుండా ధరించాలని తెలిపారు. ఆటోలకు సంబంధించిన అన్ని ధృవపత్రాలు నకలు కాపీలు ఉంచుకోవాలని సూచించారు. పరిమితికి మించి ప్రయాణికులను తీసుకువెళ్లరాదని ఆదేశించారు. మద్యం సేవించి ఆటోలను నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
చెన్నైలో తుఫాను కారణంగా అధిక వర్షాలు కురిశాయి.
తుఫాను నేపథ్యంలో కురిసిన భారీ వర్షాలకు చెన్నైలో రోడ్లన్నీ జలమయమయ్యాయి.
శ్రీకాకుళం జిల్లాలో పుష్ప టూ ప్రీమియర్ షో నేపథ్యంలో తొక్కిసలాటలో బాలుడికి తీవ్ర గాయాలయ్యాయి. పుష్ప టూ ప్రీమియర్ షోకి అభిమానులు భారీగా రావడంతో ఓ థియేటర్ వద్ద తోపుసులాట జరిగింది. ఈ క్రమంలో ఓ బాలుడు తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. పక్కనే ఉన్నవారు సిపిఆర్ చేసేందుకు ప్రయత్నించారు. అతని పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించిన ములుగు జిల్లా వాజేడు సబ్ ఇన్స్పెక్టర్ రుద్రారపు హరీష్ ఆత్మహత్య ఘటన వాస్తవాలు వెలికి తీసేందుకు పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ప్రేమ పేరుతో ఓ కిలాడి లేడీ ఆయనకు దగ్గర పెళ్లికి ఒత్తిడి తేవడంతో అఘాయిత్యం జరిగినట్లు ఓ కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. ఆ కిలాడి లేడీ గతంలో ముగ్గురు యువకులను ప్రేమ పేరుతో బ్లాక్మెయిల్ చేసినట్లు వాస్తవాలు బయటికి వచ్చాయి. ఆత్మహత్య జరిగిన సమయంలో గదిలో యువతి ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఆమెను అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆ సమయంలో అక్కడ ఆమె ఎందుకు ఉందనే అంశాలపై విచారణ కొనసాగుతుంది. పోలీస్ శాఖలో మంచి భవిష్యత్తు ఉన్న హరీష్ జీవితం విషాదంగా ముగిసిపోవటం కుటుంబ సభ్యులు, సన్నిహితులను తీవ్రంగా కలిచివేస్తుంది. బాపట్లలో ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో బాపట్ల కలెక్టర్ జై వెంకట మురళి స్థలాన్ని పరిశీలిస్తున్నారు. స్థల పరిశీలనలో కోఆర్డినేటర్ వెంకటేష్, జిల్లా ఎస్పీ తుషార్ దూడి, ఇతర అధికారులు ఉన్నారు.
రిపోర్ట్స్ అడిగారు. లోకల్వి అటు సైడ్ ఇటు సైడ్ లాగుతున్నట్టు చాలా బాగుంది. తొక్కేస్తున్నారే ఎవరు? అమ్మా, ఈ తుప్పలు ఎందుకు పెట్టుకున్నారమ్మా? రోలింగ్.
తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మాజీ ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలు అంశాలపై చర్చించారు. కార్యాచరణ ప్రణాళికను ఖరారు చేశారు. పార్టీని మరింత బలోపేతం చేసే దిశలో చర్యలపై సమీక్షించారు. రాష్ట్రంలో అన్ని వర్గాలను దగా చేస్తున్న కూటమి ప్రభుత్వం పోకడలను పార్టీ శ్రేణులను వివరించారు. ఈ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ఆంధ్రప్రదేశ్లో అమరులైన పోలీస్ కుటుంబాలకు లక్ష రూపాయల ఆర్థిక సాయం, హోంమంత్రి అనిత. ఆంధ్రప్రదేశ్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం కసరత్తు, త్వరలోనే వెలువడనున్న నోటిఫికేషన్. పంజాబ్లోని స్వర్ణ దేవాలయంలో కాల్పులు, శిరోమణి అకాలీదళ్ అధ్యక్షుడిపై హత్యాయత్నం. ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.